హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. ఈరోజు చాలా మంచి వీడియో తీశానని నేను అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ కోళ్ళు అన్నీ ఉన్నాయి కదా, ఒక ఎయిట్ టు నైన్ హెన్స్ ఉన్నాయన్నమాట. దీంట్లో పాపం దీనికి ఒక కాలు లేదు, అక్కడ ఉండే పుంజుకి. అన్ని ఎయిట్ ప్లేసెస్లోనూ ఫుడ్ వేసారనమాట, ఒకరినొకటి కొట్లాడుకోకుండా తినాలి అనని. దీంట్లో చాలా ఉందండి నేర్చుకోవడానికి. చూడండి, ఇక్కడ పాపం ఈ కోడికి ఒక కాలు లేదనమాట. చూడండి, ఆ ఫ్రంట్లో ఉండే కోడికి ఏమైంది అంటే, ఆ కాలు ఏమైంది అని ఆంటీని అడిగితే, అక్కడ హెయిర్స్ పడిపోయింటే ఆ హెయిర్స్ని చుట్టుకునేసి కాలుని మొత్తం ఎక్కువ హెయిర్స్ని చుట్టుకునేసిందంట. దాన్ని తీసేయకపోతే కూడా దాన్ని ఎవరు టచ్ చేయనీకన్నా చేసిందంట. సరే వదిలేసినారు పాపము, ఎంత ట్రై చేసినా అది అది దొరకలేదు. సో టూ త్రీ డేస్ అలానే వదిలేసేసరికి అది స్కిన్ రాసుకొని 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 లెగ్గే కట్ అయిపోయేలాగా అయిపోయిందంట పాపం. Three days four days blood కారుతూనే ఉండిందంట. సో ఫైనల్గా అది లెగ్గే కట్ అయిపోయేలాగా అయింది. బట్ అయినా అది బ్యాక్ స్టెప్ వేయకుండా దాని లైఫ్ని మళ్ళీ కంటిన్యూ చేస్తుంది. చూడండి, ఒక్క కాలుతోనే మొత్తం అంతా వర్క్ చేసుకుంటుంది. చూడండి, ఒకవేళ ఏమైనా కావాలంటే సపోర్టు దాన్ని ప్రెషర్ పెట్టి పెట్ కింద పెడుతుంది. చూడండి ఎంత బాగా దాని లైఫ్ తను లీడ్ చేస్తుందో. నేర్చుకునేది చాలా ఉందండి ఈ కోడిని చూస్తే. చూడండి, ఇప్పుడు ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క దాని ఒక్కొక్క ప్లేస్లో ఫుడ్ వేశారు. బట్ కానీ ఒక్కటి కూడా దాని ప్లేస్లో తను తినలేదన్నమాట. కొంచెం తిని వేరే దానికి పోయి ఫైట్ చేస్తున్నదన్నమాట, నాకు ఇది కావాలన్నట్టుగా. తిని ఒక్కటే ఉన్నా కానీ అన్ని కోళ్ళు తిని మీదకి వస్తున్నాయి. పాపము సింగిల్ లెగ్ కాబట్టి. ఏ జంతువులకైనా ఏ మనుషులకైనా అన్ని అవయవాలు ఉంటేనే అండి ఆ జీవితానికి ఆ మనిషికి విలువ ఉంటుంది. ఏ ఒక్కటి లేకపోయినా కానీ ఆ మనిషికి కానీ ఆ జంతువుకి కానీ ఎక్కడో ఒక చోట విలువ తగ్గిపోతుంది. మనసు చాలా విచిత్రమైనదండి. సంతోషాన్ని ఇచ్చిన వాళ్ళనైనా మర్చిపోతుందేమో కానీ బాధను కలిగించిన వారిని మాత్రం అస్సలు మర్చిపోదు. చూడండి, ఇప్పుడు ఆ కోడికి కూడా అంతే. ఇప్పుడు హెయిర్స్ ఎక్కడైనా కనపడినాయి అంటే అస్సలు దాని పక్కకు కూడా వెళ్ళదు, దూరంగా వెళ్ళిపోతుంది. అదే ముందు దానికి దెబ్బ తగలక ముందు అయితే హెయిర్స్ కనపడినా కానీ లెక్క చేయకుండా పోయే పోతుందేమో. ఇప్పుడైతే అస్సలు పోదండి. అదే అండి, ఎవరికైనా కానీ ఒకసారి దెబ్బ పడితే ఆ దెబ్బ విలువ తెలుస్తుంది, ఇంకొకసారి ఆ పని చేయకుండా ఉంటారు. పిల్లలు కూడా అంతే అండి, పెద్దవాళ్ళ మాటలు ఇప్పుడు వినలేదు వినలేదు అంటారు కదా, వాళ్ళకు ఒక్కసారి అనుభవం అనేది వస్తే ఖచ్చితంగా ఆ మిస్టేక్ నెక్స్ట్ టైం చేయరనమాట. మనం ఎంత చెప్పినా వాళ్ళు వినరు. ఏదో రేర్ హండ్రెడ్కి వన్ పర్సెంట్ మాత్రమే వింటారండి. తర్వాత మిగతా అందరూ అనుభవం మీదే వదిలేస్తారు. సో అందుకోసమే అండి ఇక్కడ మనము కొన్ని జంతువుల దగ్గర కొన్ని నేర్చుకోవచ్చండి. ఇప్పుడు చూడండి, ఆ మదర్ హెన్ను పిల్లలు అన్నీ వాళ్ళ మదర్ చుట్టూనే ఉన్నాయి, చుట్టుపక్కల ఎక్కడికి వెళ్ళట్లేదన్నమాట.
అది ఎంత బాగా తన పిల్లల్ని సెక్యూర్ చేసుకుంటుందో.
ఈ సింగిల్ లెగ్ ఉన్న కోడైతే అన్నిటితోనూ ఫైట్ చేస్తూ తింటూ ఉంది. ఇది అండి మా వీడియో. నేను ఈ వీడియో ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, సేవ్ అనిమల్స్ అండి, సేవ్ పెట్ అనిమల్స్. మీకు వీలైనంత సహాయం చేయండి, కానీ ఇబ్బంది అయితే పెట్టద్దండి. Thanks for watching అండి. Bye bye.